దూషించి నీ పార్టీ నాయకుల దగ్గర మెప్పు పొందడానికి నువ్వు చేస్తానేమో కానీ ఆ మెప్పు కాస్త నువ్వు కనీసం వార్డు కౌన్సిలర్ కూడా పనికిరావు. ఇట్లాంటి మాటలు మాట్లాడితే రానున్న రోజులల్లో ఎన్ని మాట్లాడు ఎన్ని మాటలు మాట్లాడుతున్నావో ఇంతకు రెట్టింపు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇలా ఎమ్మెల్యే పార్టీ నాయకుడిగా మొదలైన నీ ప్రస్థానం ఆ నుంచి టీడీపీ పార్టీకి పోయినావు. టీడీపీ పార్టీలో ప్రస్థానం చదువుతలేదని టీఆర్ఎస్ పార్టీకి వచ్చినావు. నీ కాడ మొదలైన రోజు, రాజకీయ ప్రస్థానం మొదలైన రోజు ఎన్ని వందల కోట్ల ఆస్తి ఉన్నది? ఇలా కియా కార్నివాలలో తిరిగే స్థాయికి వచ్చిన నువ్వు మొట్టమొదట నువ్వు తిరిగిన నువ్వు వెహికల్ ఏంది, నీ పరిస్థితి ఏంది? ఇది తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మా వాళ్ళని మా వాళ్ళ మీదకే ఉసగొల్పుడు, ఇష్టానుసారంగా మాట్లాడు, ఇష్టానుసారంగా మాటలు వెళ్తే ఇలా ఊరుకునే రోజులు లేవు. కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. ఒక బీసీ లీడర్ అనేటువంటి అంజనాన్ని టార్గెట్ చేస్తూ ఇవాళ మీకు మాకు పంచాయతా అనుచిత మార్కాలు కనుక నువ్వు మాట్లాడకుంటే, ఇవాళ అహంకారపూరితమైన అహంకారపూరితమైన మాటలు మాట్లాడకపోతే ఇవాళ ఈ ప్రెస్ మీట్ జరిగేదా? ఇది ఒక్క ఎమ్మెల్సీ కాదు, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హెచ్చరిస్తాను. ఇవాళ మానుకోట జిల్లా నుండి అనుచిత వాక్యాలు ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది బంద్ చేయాలి. మీ దమ్ము ధైర్యం ఏందో ప్రజలకు తెలిసే మిమ్మల్ని ప్రతిపక్ష సీట్లో కూర్చోబెట్టారు. ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి నువ్వు అసెంబ్లీలో మాట్లాడలేని నువ్వు, రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోలేని నువ్వు ఇవాళ ఇట్లాంటి వాళ్ళని మాట్లా మాటలు మాట్లాడి ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు? మిమ్మల్ని చూసి జనాలు నవ్వుతారు, ప్రజలు నవ్వుతారు. ప్రజలు ప్రజలు నవ్వే పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇంకా మేల్కోండి ఇప్పటికైనా. గణపురపు అంజన్న ప్రతి ఒక్క మాటకి మీకు సమాధానం చెప్పిండు. ఇవాళ ప్రతి ఒక్క మాటకి మీకు సమాధానం చెప్పిండు. అంజన్న మాట్లాడిన మాటకి సమాధానం చెప్పే ధైర్యం ఉంటే వాటన్నిటికీ సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పి మీ శీలాన్ని నిరూపించుకోవాలి. ఇవాళ శీలాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది మీకు. ఇవాళ ఎంతసేపటికి బడుగు బలహీన వర్గాలను వాడుకోవాలి, వదిలేయాలనే ఆలోచనే తప్ప ఇకనైనా మా సోదరులు కూడా మేల్కోవాలి. మా సారు మా సారు మా సారు అనడం బంద్ చేసి ఎందుకు విమర్శిస్తాం, ఎవరిని విమర్శిస్తాం, విమర్శించాల్సిన అవసరం ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. అది తెలుసుకొని మాట్లాడండి. ఇలా రాజకీయాల్లో క్లీన్ చీట్ ఉన్న నాయకులు ఎంతమంది మీరు చెప్పాలి? టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఎంతమందికి క్లీన్ చీట్ ఉంది? ఎంతమంది ప్రజలకి సేవ చేయడానికే రాజకీయాలకు వచ్చిర్రు? ఎంతమంది బీఫామ్ పట్టుకున్న రోజు తొక్కడానికి బండి కూడా లేదు. ఇలా ఎంత విలాసవంతమైన సంపాదనలు సంపాదించారు? మీ పార్టీలో ఇట్లా లెక్క పెట్టుకుంటా పోతే బొచ్చడి మంది ఉన్నారు. మీ కిందనే గురిగిందడానికి కింద ఉన్న నలుపేరు కదట, దాన్ని పక్కా పెట్టి మిగతాదంతా చూసినట్టు ఇలా మీ పరిస్థితి కూడా గట్లనే ఉంది. ఒకరిని విమర్శించే ముందు గల్లీ నాయకుడా, ఢిల్లీ నాయకుడా, ఏ నాయకుడా అని విమర్శించే ముందు నువ్వు మొదలైనాడు నువ్వెక్కడ మొదలైనవు, నీ నీ ప్రస్థానం ఇవాళ ఎక్కడికి వచ్చింది, రేపు ఎక్కడికి పోతుంది కూడా ఆలోచన చేయాలి.
అంతేగాని ఏదో నాలుగు మాటలు మాట్లాడి, ఏదో నాలుగు మాటలు చెప్పేసి, ఓ నలుగురితో ముచ్చట్లు చెప్పించి క్రిటిసైజ్ చేద్దాం, జనాల్లో తగ్గిద్దాం అనుకుంటే ఆ రోజులు లేవు. ఇవాళ ప్రజలు కూడా మేల్కొన్నారు. చెప్పే అబద్ధాలేంది, నిజాలేంది ప్రతి ఒక్కరు గమనించే పరిస్థితులు ఉన్నారు. నువ్వు ఎక్కడి నుంచి మొదలైనో, నీ సంపాదన ఏడికొచ్చింది, సురేష్ అన్న బతుకున్నప్పుడు నీ సంపాదన ఏంది, సురేష్ అన్న చచ్చిపోయిన తర్వాత నీ సంపాదన ఏంది, ఈ పరిస్థితులు ఏందని అందరికీ తెలిసిన విషయమే. ఎంఎల్ పార్టీ గురించి ఇవాళ ఎవరు తెలుసుకోని పరిస్థితుల్లో లేరు. టీడీపీ పార్టీ గురించి ఎవరు తెలుసుకోని పరిస్థితుల్లో లేరు. టీఆర్ఎస్ పార్టీ గురించి ఎవరు తెలుసుకోలేని పరిస్థితుల్లో లేరు. ఎంత ప్రజలు కూడా గమనించాలి. దయచేసి తెలంగాణ ప్రజలందరికీ మానుకోట జిల్లా నుండి ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు నాయకత్వం వహించడానికి పనికిరారు. ఒక ముఖ్యమంత్రినే గౌరవించలేని వ్యక్తి ప్రజలను ఏ విధంగా న్యాయం చేస్తారు? ప్రజలను ఏ విధంగా గౌరవిస్తారు? ముఖ్యమంత్రినే గౌరవించాలని సామాన్య ప్రజలు ఎవడైనా పని కోసం పోతే వాళ్ళని గౌరవించి పనిచేస్తారా? పనిచేస్తారా? ఈ వేదిక నుంచి మిమ్మల్ని అడుగుతున్నా, ఒక సామాన్య ప్రజలకు పనిచేస్తారా అండి?
చేయరు.
ఒక ముఖ్యమంత్రినే గౌరవించడం రాదు నీకు? దమ్ముంటే ముందుగా మీ మాజీ ముఖ్యమంత్రిని అసెంబ్లీకి పొమ్మను, అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి. రోజుకు ఒక కుంభకోణాలు బయటికి వెళ్తున్నాయి, రోజుకు ఒక ప్రాజెక్టు కూలిపోతా ఉంది, తెలంగాణ ప్రజల సొమ్ము దుర్వినియోగం పాలైంది. వీటి మీద మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ఒక్కొక్కసారి మా బడుగు బలహీన వర్గాల మీద టార్గెట్గా గనక మాట్లాడితే అస్సలు బాగుండదని ఈ సందర్భంగా మేము హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. బాబురావు.